Welcome to our channel friends. గత కొన్ని రోజులుగా ఒక వార్త బాగా వైరల్ అవుతూ ఉంది, చాలా సంచలనం రేకెత్తిస్తూ ఉంది. మన తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్లో పట్టుబడిన ఒక పర్సన్ ఫారెన్లో ఉంటా ఉండేవాడు, ఆయన పేరు రవి. ఇప్పుడు ఆయన్ని ibomma రవి అని పిలుస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు ప్రతి పేదవాడు మన తెలుగు రాష్ట్రాల్లో ఇంకా ఇతర రాష్ట్రాల్లో కూడా ప్రతి పేదవాడు ఫ్రీగా మూవీ చూడడానికి ఒక పనికొచ్చే వెబ్సైట్ అట, దాన్ని iBomma అంటారట. ఎందుకంటే నాకు తెలియదు, మేము సినిమాల జోలికి వెళ్ళం కాబట్టి. సో iBomma అనేటువంటి ఒక వెబ్సైట్ ఉందట. ఆ వెబ్సైట్ ద్వారా చాలామంది, కొన్ని లక్షల మంది ఆ వెబ్సైట్స్ని ఉపయోగించి ఫ్రీగా మూవీస్ చూస్తున్నారట. సో ఇప్పుడు ibomma రవి అని పిలుస్తున్నారు. ఇప్పుడు iBomma రవిని పట్టుకొని ఇప్పుడు విచారిస్తూ ఉన్నారు. ఏంట్రా అంటే ఇప్పుడు ఇతను పైరసీ చేయడం వలన తెలుగు మూవీస్ ఏవైతే ఉన్నాయో అవి ఎఫెక్ట్ అవుతూ ఉన్నాయి. సో ఇప్పుడు ఓటీటీ ద్వారా కూడా చాలామంది మూవీస్ చూస్తూ ఉన్నారు. ఒక నెల రోజుల్లోనే ఓటీటీకి వచ్చేస్తుంది. నెల రోజులు ఓటీటీకి రావడం వల్ల చాలామంది చూస్తున్నారట. ఈ విషయాన్ని సినీ ఫీల్డ్లో ఉన్నటువంటి ఆ పెద్దలు కూడా మాట్లాడుతూ ఉన్నారు. పోలీసులందరూ కూడా కేసు ఫైల్ చేసి అసలు ఈ పైరసీ చేస్తున్నటువంటి వాడు ఎవడో అని చెప్పేసి విచారణ చేయడం ప్రారంభించారు. ఇంతలో ఈ రవి అనబడిన ఈ యొక్క పర్సన్ సవాల్ చేశాడు, పోలీసుల వల్ల కాదు అని చెప్పేసి, పోలీసులు నన్ను పట్టుకోలేరని చెప్పేసి ఇంకాస్త స్ట్రాంగ్గానే కౌంటర్ ఇచ్చాడు. అంతటితో ఈ పోలీసులు ఇంకా రెచ్చిపోయి గవర్నమెంట్ని పోలీసుని సవాల్ చేయడం చెప్పేసి ఇంకా పూర్తి ఎంక్వైరీ చేయాలి, అసలు వీడు ఎవడో కనిపెట్టాలని చెప్పి ఆలోచనతో మొత్తానికి పట్టుకున్నారు. తన వీసాతో మొత్తానికి హైదరాబాద్కి రావడం జరిగింది. రవి వస్తున్న సంగతి తెలిసి పోలీసులకి సమాచారాన్ని అందించింది తన భార్య. ibomma రవిని పట్టుకొని ఇప్పుడు ఇంటరాగేషన్ చేస్తూ ఇప్పుడు మొత్తం ఒకటొకటి రాబడుతున్నారట. ఈ వార్త నేడు సంచలనం అవుతుంది. ఇంతకీ ఏంట్రా, ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా, ఏ ఛానల్ చూసినా, ఫేస్బుక్ ఆన్ చేసినా, యూట్యూబ్ ఆన్ చేసినా ఈ ibomma రవి, ibomma రవి, ibomma రవి అని ఈ వార్తలు ఏంటని చెప్పి చూస్తే మామూలు రకం కాదు. పదుల సంఖ్యలో సైట్లు ఉన్నాయి మనోడికి. 35 అకౌంట్స్ని మెయింటైన్ చేస్తూ ఉన్నాడు. ఇతర దేశాల్లో ఉంటూ ఇతర పౌరుషత్వాన్ని పొందుకొని మనోడు 35 అకౌంట్స్ను మెయింటైన్ చేస్తూ ఉన్నాడు. ఇంచుమించు 3 కోట్లు సీజ్ చేశారట. 20 కోట్లు పైబడి తనకు ప్రజెంట్ ఆస్తి ఉందని సంపాదించినటువంటిది యొక్క సైట్ల మీద సంపాదించినటువంటి ఉందని చెప్పేసి లెక్కలు కడతా ఉన్నారు. ఇప్పుడు మనోడు ఫ్రీగా మూవీస్ చూపించడం వల్ల వచ్చే లాభం ఏంటని చెప్పేసి కొందరు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏమీ లేదు, సజ్జనార్ గారు మాట్లాడుతున్నప్పుడు మరికొందరు తెలియజేస్తున్నప్పుడు అర్థమైంది ఏంటంటే, ఈయన గారు ఆ ఫ్రీ వెబ్సైట్లు ఏమైతే ఉన్నాయో iBomma, Bappam ఈ వెబ్సైట్లు ఏమైతే ఉన్నాయో ఆ వెబ్సైట్లను ఓపెన్ చేస్తూ చాలామంది క్లిక్ చేస్తూ మూవీ చూస్తూ ఉంటారు కదా.
ఫస్ట్ యాడ్ వస్తూ ఉంటుంది. ఆ యాడ్ ఏంటంటే బెట్టింగ్ యాప్ వస్తూ ఉంటుంది. కొందరు ఆ బెట్టింగ్ యాప్ని క్లిక్ చేయడం వల్ల ఆ బెట్టింగ్ యాప్కి అడిక్ట్ అయ్యి కొంతమంది గేమ్లు ఆడుతూ ఉంటారు, కొన్ని లక్షల కోట్లు పోగొట్టుకుంటూ ఉంటారు. సో ఈ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడానికి వెబ్సైట్ ద్వారా కొన్ని కోట్లు మనడం ముడతాయి అన్నమాట, కొన్ని లక్షలు ముడతాయి. అలాగే ప్రపంచవ్యాప్తంగా తెలుగు రాష్ట్రాలు, ఇతర రాష్ట్రాల్లో సినిమా ప్రేక్షకులు, వీక్షకులు ఎవరైతే ఉన్నారో వారిలో ఒకరు కాకపోయినా ఒకరైనా సరే ఇన్స్టాల్ చేసి బెట్టింగ్లు ఆడేటువంటి గుంపు కొందరు ఉంటారు చూసారా. మరి వారు క్లిక్ చేయడం వల్ల వచ్చేటువంటి అమౌంటే ఈ రవి గారికి అనమాట. సో వారు క్లిక్ చేస్తూ ఇన్స్టాల్ చేస్తూ వాడుతున్నప్పుడు మళ్ళీ పర్సెంటేజ్ వస్తూ ఉంటుంది. సో ఈ లెక్కన ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం వల్ల వారు ఇచ్చేటువంటి అమౌంట్ వీటన్నిటి ద్వారా మనం పబ్బం గడుపుకుంటూ ఉంటూ కొన్ని కోట్లు సంపాదిస్తూ ఉన్నాడు ఈ రవి. సో ఈ తొందు జరుగుతుండగానే మన డేటా మొత్తం మనోడి చేతికి వెళ్తుందట. ఫ్రీగా మూవీ చూస్తున్నా చెప్పి అనుకుంటున్నాం కానీ మనము మన డేటా మొత్తం మనోడు చేరుతుందట. సో మరి ఈ విషయంలో చాలా అలర్ట్గా ఉండాలని చెప్పేసి పోలీసులు తెలియజేస్తూ ఉన్నారు. సో ఈ యొక్క వీడియోస్ చూస్తున్నప్పుడు మరొక ఆశ్చర్యకరమైనటువంటి సంగతి ఏంటంటే, యూట్యూబ్లో వస్తున్న ఈ iBomma రవి కోసం చూస్తున్న ప్రతి వీడియో కిందన కామెంట్స్ చూస్తున్నప్పుడు చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఆ కామెంట్లో 90%, 99% అందరూ కూడా iBomma రవిని ఒక హీరో లెవెల్లో ఎలివేషన్ చేస్తూ ఉన్నారు, ఒక హీరో లెవెల్లో తను చూస్తూ ఉన్నారు. సో తెలుగు ప్రేక్షకుల దేవుడు, పేదవారు దేవుడు అని చెప్పేసి చాలా కామెంట్లు పెడతా ఉన్నారు. ఏం మరలా కామెంట్ ఏం పెడతా ఉన్నారంటే, నీరవ్ మోడీ, విజయ్ మాల్యా లాంటి వారు ఆర్థిక నేరస్తులు ఉన్నారు, ఇలాంటి ఆర్థిక నేరస్తులు మాత్రం పట్టుకోవడం చేత కాదు కానీ తెలుగు ప్రేక్షకులకు లేదా పేదవారికి దేవుడిగా ఉండేటువంటి ఈ iBomma రవిని పట్టుకోవడం అనేది కాస్త విచిత్రం అని చెప్పేసి వారు కామెంట్లు పెడతా ఉన్నారు. అయితే లీగల్గా వెళ్తే ప్రతిదీ కూడా పర్ఫెక్ట్గానే ఉంటుంది, ఇల్లీగల్గా వెళ్ళేటువంటిది చట్టానికి వ్యతిరేకమైన పనే కదా. సో మనోడు పేదవారు ఉచితంగా చూపిస్తూ చూపించవచ్చు కానీ అది ఇల్లీగల్ కనుక రవి గారిని పట్టుకున్నారనమాట. నేనేమంటున్నానంటే పెద్దగా సినిమాల జోలికి మేము వెళ్ళం కానీ సినిమా ప్రేక్షకులు, వీక్షకులు చాలామంది ఉంటారు. సినిమా పిచ్చితో ఉండేటువంటి వారిని మనం చాలామందిని చూస్తూ ఉన్నాం. సో అలాంటి వారు వేలు ఖర్చు పెట్టుకుని సినిమా చూడాలంటే కాస్త కష్టతరమే. కొందరైతే పుస్తులు తాకట్టు పెట్టుకుని సినిమాకి వెళ్తున్నటువంటి వారు కూడా ఉన్నారట. మరి కొంతమంది అప్పు చేసి సినిమాకి వెళ్తున్నటువంటి వారు ఉన్నారట. ఎందుకంటే సినిమా టికెట్స్ రేట్స్ పెరిగిపోతున్నాయి, హీరోలకేమో రెమ్యూనరేషన్ పెరిగిపోతూ ఉంది. సో కామెడీ యాక్టర్స్ తగ్గినటువంటి వారికి వారి రెమ్యూనరేషన్ పెరిగిపోవడం వల్ల వీటిని అమాంతంగా పనిచేస్తున్నారు టికెట్స్ రేట్ అన్నింటినీ కూడా. సో అందువల్ల ఎలాంటి హ్యాకర్స్ కూడా బయలుదేరుతూ ఉన్నారు. సో ఎలాంటి హ్యాకర్ సరైన సెక్యూరిటీ సిస్టమ్కి ఉపయోగపడితే బాగానే ఉంటుంది, లీగల్గా దానికి బిహేవియర్ ఉంటే ఇబ్బందిగానే ఉంటుంది. మనోడు అంటాడు, పేదవారికి నేను అండగా ఉన్నాను, పేదవారికి నెల ఖర్చు పెట్టి టికెట్స్ కొనాలంటే చాలా కష్టం, అందువల్ల పేదవారికి అండగా ఉండాలనుకున్నానని చెప్పేసి మాట్లాడుతున్నాడు మనోడు. సో ఏదైనప్పటికీ కూడా ఏదైనా ఒక వ్యవస్థ ప్రారంభించబడిన ఇలాంటి ఇల్లీగల్ పద్ధతులు రాకుండా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సిస్టాన్ని తయారు చేసినటువంటి వారు దాన్ని క్రమంగా నడిపిస్తే బాగుంటుంది. సో మా మట్టుకు మేము పంచుకుంటూ పోతామంటే ఇలాంటి ఇల్లీగల్ పర్సన్సే బయటకు వస్తూ ఉంటారు. దానివల్ల సిస్టమ్ దెబ్బ అవుద్ది, దానివల్ల ప్రభుత్వానికి ఆదాయం కూడా ఇబ్బంది అవుద్ది, దానివల్ల చట్టానికి వ్యతిరేకమైనటువంటి భావజాలాలు కలిగినటువంటి వ్యక్తులు లేపబడతారు. అందువల్ల చాలా నష్టాన్ని మనం చూడవలసి వస్తూ ఉంటుంది. సో ఏదైనప్పటికీ కూడా తన వెర్షన్లో నేను పేదవారికి అండగా ఉన్నానని చెప్పి చెప్పుకొస్తా ఉన్నాడు. కానీ అది చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం తప్పేం కాదు. కానీ సో మరి ఎంతవరకు వెళ్తుందో తెలీదు, వెయిట్ చేద్దాం.